మంత్రి శ్రీధర్ బాబు గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, మా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క ఇసుక లారీని మొత్తం బంద్ చేపిస్తా అని చెప్పిండు. ఇసుక లారీలు మంత్రి కాళేశ్వరం దగ్గర పొలు పొలుగు నడుస్తూ ఉంటాయి లారీలు. మీరు బైక్ వెళ్ళి వేసుకుని వెళ్ళి ఆ రోడ్ల మీద వెళ్ళినా కూడా దారి వనంతా రష్గా వెళ్తూ ఉంటాయి లారీలు. తాపకోటి రాష్ట్రంలో ఉన్న లారీలు మొత్తం ఆడనే ఉంటాయి. అయితే ఈయన ఏమన్నాడు, మా ప్రభుత్వం రాగానే ఈ ఇసుక అంతా మీరే తీసుకోండి, మంత్రి ప్రజలే దీనిని లీగల్ చేసేస్తా, మీరే ఎత్తుకోండి, మీరే బాగుపడాలా, ఒక్క లారీలు కూడా నడవాల్సిన అవసరం లేదని దూరదర్శన్ ఛానల్లో మాట్లాడిన మాదిరిగా మన రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, మీరు ధైర్యంగా ఉండాలనుకుంటూ ప్రజలకు ధైర్యం చెప్పి ఇసుకల్లో దోపిడీ చేయడానికి ఇప్పుడు జోరుజారుగా ఇసుక దందా నడిపిస్తూ ఉన్నాడు మంత్రి శ్రీధర్ బాబు గారు. ఆ ముచ్చట్ని దూరదర్శన్ వ్యవహారాన్ని ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా చెప్పిన, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే రెండో రోజే ఇసుక లారీలను ఆపివేస్తామని చెప్పినాం. ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయి, నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోసుకోబోతున్నారు, పోతున్నారు లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు 30 తారీఖు నాడు. మీ సొమ్ము మీరు చేసుకోవాలి, తీసి తీసుకొని ఏం చేస్తారు?
మీ తాత ముత్తాతల ఇసుకది, ఆ ఇసుక కొట్టే హక్కు మీకే ఉంటుంది. ఈ లారీలు పోవుడు బంద్ పెట్టాలా, ఈ సంపాదన మొత్తం ప్రభుత్వాలు దోసుకుడు కాదు, ఇప్పుడు ప్రజలు బాగుపడాలి, ప్రజలు బాగుపెట్టే ప్రయత్నాలు నేను చేస్తాను అనుకుంటూ ఈ యొక్క IT minister present IT రంగానికే మంత్రి అయితే ఇప్పుడు ఈయన ఆ నియోజకవర్గంలో ఇసుకని ఏ విధంగా తీస్తా ఉన్నాడో చూద్దాం. ఆయన గతంలో ఏమన్నాడు, ఈ ఇసుకంతా మీరే తీసుకోవాలా, మీరే బాగుపడాలా, ఎవరు చేయబెట్టాల్సిన అవసరం లేదు అనుకుని చెప్పిన మంత్రి శ్రీధర్ బాబు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇదంతా లారీలు, సలార్ మూవీలో పెద్ద పెద్ద ట్రక్కులు వేసుకొని పోతారు చూడండి, బొగ్గులో వేసుకున్న ట్రక్కులు గా తీరుగా ఒకసారి చూడండి. ఇవన్నీ లారీలే చూసారా, దానికి సపరేట్ రోడే పక్కకి, అవి టోకెన్ల బట్టి వరుస బట్టి వెళ్తూ ఉంటాయి. ఇదిగో గతంలో మంత్రి శ్రీధర్ బాబు గారు ఆయన చూడొచ్చు, చూడండి. ఆయన గెలిచిన తర్వాత ఏందా మీరు రోడ్ల మీదకి వచ్చిళ్ళు, ఈ బస్సులు ఈ కార్లు ఈ బండ్లేంది, అవతల లారీ వస్తూ ఉంది, కళ్ళకు అవపడం లేదా, పక్క జరపడం అనుకుంటూ ఆ రేంజ్లో సార్ గారు జనాన్ని బెదిరిస్తున్న తీరు. నెక్స్ట్ చూసుకుంటే ఆడు లారీలు వస్తూనే ఉన్నాయి, మీరే పదే పదే రోడ్లు ఎక్కుతూనే ఉన్నారు, మీకేమైనా కొంచెం మెదడుందా అనుకున్న ప్రవర్తిస్తున్న రెండో తీరు. ఇంకోటి చూడండి, ఇది ఫైనల్ ముచ్చట సార్ది, మీరు ఈ పిక్ చూసుకోవాలి ఒకసారి.
ఖచ్చితంగా చెప్పిన,
అయితే ఈ లారీలన్నీ సార్ ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉంటాయి. అయితే ఈ మంత్రి నియోజకవర్గం దగ్గర, ఆడ నుంచి కాళేశ్వరంకి దగ్గర, మేడిగడ్డ, అన్నారం బరాజ్కు భారీగా ఇసుక లారీలు గతంలో చూసుకున్న ఇప్పుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్క మంత్రులకు 20-20 లారీలు వరుస పెట్టి 40 లారీలు అక్కడ పోతే మాత్రం చెప్తున్నా కదా, పుష్పరా సినిమాల పుష్ప 2 సినిమాలో చూస్తాం కదా, లారీలు వరుస బట్టి ఇట్లా ఎర్ర చందనం వేసుకుని ఉరుకుతూనే ఉంటాయి. వాటికన్నా దారుణంగా ఇసుకని సపరేట్గా తరలించడానికి ఇప్పుడు డబల్ హైవే వేసిళ్ళు. అక్కడ సపరేట్ ఆ రూట్ల లారీలు మాత్రమే పోవాలా, ఈ రూట్ల మొదలు కార్లు బైకులు మాత్రమే పోవాలా. అయితే గతంలో ఉన్నప్పుడు ఈ ముచ్చట చెప్పి ఇప్పుడు లారీలు మొత్తం ఈయన ఆధ్వర్యం నడిపించుకుంటూ ఇసుకను మొత్తం కొట్టేస్తూ కోట్ల రూపాయలని పంచుకుంటూ అడ్డొచ్చిన ప్రజల్ని ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్న పరిస్థితి మంత్రి శ్రీధర్ బాబు గారి యొక్క. ఆయన చెప్పిండు కదా, ఆ తాత ముత్తాతల ఇసుక మీది, దాన్ని కొట్టాలన్నా లేపుకోవాలన్నా మీకే అర్హత ఉంటుంది, ఇంకెవ్వరికి ఉండదు అనుకుంటూ ఆయన మాట్లాడిండు. ఇప్పుడు ఏమైందా ముచ్చట? శ్రీధర్ బాబు దాని గురించి ఎందుకు స్పందించారు? ఇటు మంత్రి సీతక్క గారు కూడా గతంలో అదే ముచ్చట అన్నారు, అదే ముచ్చట అన్నారు. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి వీళ్ళు అక్కడ అవుపడని పరిస్థితి. వీళ్ళు మొత్తం హైదరాబాద్లో కూల్గా సెటిల్ అయిన వ్యవహారము. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా మాట్లాడలేని పరిస్థితి. మంత్రి నియోజకవర్గంలో గతంలో ఉన్నప్పుడు కొందరికి డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్లు అయినాయి. ఆ తరువాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి ఆయన చేసిన మోసం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఒక్కొక్కరికి 20 లక్షల బెడ్రూమ్ దాకా ఇస్తాం, 20,000కు పైగా బిల్డింగులు కట్టిస్తున్నాం, అది పేద ప్రజలకే అంకితం చేస్తామని మంత్రి పొంగులేటి గారు నేను మాట్లాడుతా అంటే ఆ బిల్డింగ్లు చూస్తా అంటే కళ్ళు జిగేలు మన్నాయి. ఒక రాయల్ లగ్జరీ లైఫే గడపవచ్చు అందులో. అటువంటి బిల్డింగ్లు మరి ఆయన కట్టిస్తుండో ఎవరికైనా ఇస్తుండో మనకు తెలియదు. కానీ మంత్రి నియోజకవర్గంలో కూడా ఇక్కడ కాళేశ్వరం దగ్గర నుంచి మేడారం పోయే రూట్కి టర్న్ ఓవర్ తీసుకుంటే అక్కడ దగ్గరలో కొన్ని ఊర్లు ఉంటాయి, గిరిజన గూడాలు. ఆ ఊర్లలో పరిస్థితి చూస్తే మీరు అన్నం తినలేరు, అసలు అది చూసి మీరు వేరే స్టేజ్ ఆలోచనలకు వెళ్ళిపోతారు, ఆ యొక్క సాచురేషన్కి వెళ్ళిపోతారు. అక్కడ బురద నీళ్లు, గుడిసెలు, ఆ గోడలు కూడా ఉండవు, కర్రలతోటి వాళ్ళు చీరలు కట్టుకోనో ఏదో కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. రాత్రి పాములు వచ్చినా దోమలు కుట్టినా ప్రశాంతంగా చనిపోవాలా. ఇంకోటి ఆడ తాగడానికి నీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే మొత్తం బురద, బురద నీళ్లను 14 చున్నీలు పెట్టి ఫిల్టర్ చేసిన వచ్చిన వాటర్ తోటి వీళ్ళు తాగుతారు దాన్ని. ఆ తాగి అనారోగ్యానికి పాలకుడు. అక్కడ దగ్గరలో కూడా హాస్పిటల్ లేని పరిస్థితి. కానీ ఇసుక రంగానికి మాత్రం హైవే రోడ్లు వేసిలాడ మీరు చూడొచ్చు, 4 లైన్లు వేస్తున్న రాబోయే రోజుల్లో 4 లైన్స్. విచిత్రం కాకపోతే అధికారం రానప్పుడు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. ఇప్పుడు ఏ మీడియాలు, యూట్యూబ్ ఛానల్ అన్నీ ఉన్నాయి కదా, ఆ ప్రదేశానికి వెళ్ళి వారి యొక్క సమస్యల్ని ఒక్కటి కూడా బయటికి తీసే ప్రయత్నాలు కూడా చేస్తలేము. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మంచి మంత్రే కదా, తను ఎల్లకాలం బతికినన్ని రోజులు ఒక మంత్రి పదవి కావాలన్నా, ఒక ఎమ్మెల్యే పదవి గెలవాలన్నా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఏమైంది? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే ఏమైంది? ఆ పేద ప్రజలకు రోడ్లు నిర్మిస్తే ఏమైంది? కోట్లు వసూలు చేసే ఇసుకకేమో గోదావరిలోనే రోడ్లు వేసి వీళ్ళు సర్వీస్ రోడ్లు. కానీ అదే పేద ప్రజలకు రోడ్లు లేదు, ఇండ్లు లేదు, కరెంటు లేదు, తాగడానికి మంచి నీళ్లు కూడా లేదు, వాళ్ళకి తగ్గట్టుగా వసతులు కూడా లేవు. అక్కడ ఏదైనా కుట్టినా ఏమైనా అయినా కూడా తట్టుకొని చనిపోవాలి తప్ప దగ్గరలో హాస్పిటల్ కూడా ఉండదు. ఒకవేళ దగ్గరలో 2-3 కిలోమీటర్లు పెట్టినా కూడా ఆ దారి నుంచి వెళ్ళే ఆ బురదలు నడుచుకుంటూ వచ్చేసరికి మనిషి మధ్యలోనే చనిపోయే ఆస్కారం ఉండేలా ఉంటుంది ఈ యొక్క నియోజకవర్గంలో. కానీ మంత్రిగా దీన్ని పట్టించుకోరు. ఇసుకే ముఖ్యం, ఇసుకే లాభం, జేబే నింపుకోవడం లక్ష్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మనకు అవపడతా ఉంది. ఇదే కాదు, ఆ చుట్టుపక్కల ప్రజలు ఏ మాట విన్నా కూడా పోడు భూముల్ని పట్టాలు చేపిస్తున్న ఈ ప్రభుత్వము అటు పట్టా లేదా, చదువుకునే విద్యార్థులకు ఆడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా లేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా లేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి. ఇంత ఘోరంగా ఆడ వ్యవహరిస్తున్న తీరు అవపడతా ఉంది. ఏ ఒక్కడు చిన్న పిల్లోడు కూడా చదువుకునే ఆస్కారం లేకుండా చేసిర్రాడ. ఒక గ్రామానికి జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళు లేవు. ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి. ఆ యొక్క ములుగు జిల్లాలో కానీ ఈ మంత్రి నియోజకవర్గాల చుట్టుపక్కల ఉన్న ఏరియాలు పసరాలు, గోవిందరావుపేట, ఆ ప్రాజెక్ట్ నగర్ అనే ఊరు కూడా ఉంటుంది. ఇంకా లోపలికి పోతే తాడ్వాయి దగ్గర నుంచి ఒక ఊరు వస్తుంది మిత్రులారా. ఇక గా ఇండ్లను చూస్తే మాత్రం మీరు పరేషాన్ అవుతారు. ఇక పరేషాన్ అంటే పరేషాన్ అవుతారు. ఇక గియన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సింది పోయి ఆయన ఇసుక మీద ఆ రోడ్లు మొన్నగా నిన్న పోయినట్టు ఆ రోడ్లు చూస్తే ఈ సైజ్ చేసిన రోడ్లు, లారీలు నడితే ఇక ఆగం కావద్దు, ఆ వందల లారీలు వచ్చినా కూడా రోడ్లు పటిష్టంగా ఉండాలన్నట్టుగా ఆ రోడ్లను నిర్మించిన పరిస్థితి ఉంది అక్కడ. కానీ పేదోళ్ళ కోసం రోడ్లు లేవు, ఇండ్లు లేవు, బడులు లేవు, హాస్పిటళ్ళు లేవు, తాగడానికి నీళ్లు లేవు. వాళ్ళ సమస్యలు చెప్తామంటే వినని ప్రజలు కూడా లేరు. విచిత్రంగా ఆడ మైకులు పెట్టడానికి పోతే వాళ్ళు తిడుతూ ఉన్నారు. ఏ దొంగనగాడిది ఒక్కడు కూడా మా పరిస్థితి చూడడానికి రాలా, ఏ విలేకరులు కూడా రాలా అనుకుంటూ ఏడుస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు. మరి ఈ మీడియా ఛానళ్ళు పెట్టుకొని ఓన్లీ రేవంత్ రెడ్డినే ఎక్స్పోజ్ చేస్తున్నారు తప్ప వేరే ప్రయత్నాలు లేవా? ఇంకా మన రాష్ట్రంలో ఈ పేదరికంలో ముగ్గిపోతూ ఉన్న చాలామంది ప్రజలు ఉన్నారు. అలాంటి వారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఎల్లకాలం అధికారం రాగానే సంపాదించుకున్నాడు, అధికారం రాగానే బిల్డింగ్లు కట్టుకున్నాడు, వాళ్ళ భూముల్ని కబ్జాలు చేసుడు, ఇదో విచిత్రము. ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందనుకో, ఆ పార్టీ కోసం ఎవడు బాగా పనిచేసిండో, ఆ ఏరియాలో ఎవడు బాగా పనిచేసిండో వానికే ఇందిరమ్మ ఇండ్లు వర్తించాలి, వాళ్ళకే డబ్బులు వర్తించాలా, వాళ్ళకే ఉద్యోగాలు వర్తించాలా. కానీ ఓట్లేసిన పేదోళ్ళు మాత్రం పేదోళ్ళు కానీ చచ్చిపోవాలి. ఇది విచిత్రంగా ఉంది ఆ వ్యవహారాల్లో. కాబట్టి దయచేసి ఆ యొక్క ప్రాంతం వీడియోని బయటికి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు దయచేసి వీడియోని ఒకరికి 10 మందికి షేర్ అయ్యేలా చూడండి. ఇక్కడ దానివల్ల మనకు వీజు రావాలి, రెవెన్యూ రావాలని ముచ్చట కన్నా ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి పోవాలి. పేదోళ్ళ యొక్క కష్టాలు అనేది ఈ యొక్క ప్రభుత్వ కళ్ళకు కానీ సిగ్గు సిగ్గు లేకుండా ఇంకా తిరుగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఆ యొక్క వీడియోలో చేరేంత వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ కాంగ్రెస్ కార్యకర్తలే ఉంటే దయచేసి మీకే చెప్తున్నా, మంత్రి నియోజకవర్గ కాంగ్రెస్ పెద్దలకి చెప్తున్నా, మీ యొక్క శ్రీధర్ బాబు కండ్లకు అవపడేట వీడియోని చూపెట్టండి. దయచేసి వాళ్ళ పరిస్థితిని మార్చండి. పొంగులేటి గారేమో 20 లక్షలకు పైగా ఇందిరమ్మ ఇండ్లు హైదరాబాద్లో కట్టిస్తున్నాడు.
మరి ఇక్కడ మన మంత్రి పరిస్థితి ఏమైంది? ఆయన IT రంగంలోనే అతి పెద్ద నాయకుడే, కంపెనీలు తెచ్చుడు ఎట్లాగో వల్ల అయితే లేదు. అట్లీస్ట్ గెలిపించిన ప్రజలకైనా ఇండ్లు ఇవ్వాలి కదా, వాటిపైన కాన్సన్ట్రేషన్ పెట్టాలి కదా. 1000 రూపాయలకు 100 రూపాయలకు ఆశ కల్పించి ఓట్లు వేపిస్తే ఈరోజు వాళ్ళ బతుకులు కూడా మారలేని పరిస్థితి.